జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మనకి ఒక చక్కటి పరిహారం గురించి మీకు తెలియజేస్తున్నానండి. మనము కనుక శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి అద్భుతాలు అనేవి జరుగుతాయండి. అయితే శుక్రవారం రోజు శుక్రహోర టైము సాయంత్రం పూట ఎనిమిది నుంచి తొమ్మిది టైంలో కనుక మీరు ఈ విధంగా చేస్తే చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయండి. మీకు ఎటువంటి కష్టము ఉన్నా సరే, ఎటువంటి బాధ ఎటువంటిది ఉన్నా సరే అవన్నీ తొలగిపోవాలి అంటే, అలాగే ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి నష్టాలన్నా సరే తొలగిపోవాలి అంటే బిర్యానీ ఆకు మీద ఈ మూడు పదాలు కనుక మీరు రాసి అమ్మవారి దగ్గర కూర్చొని శుక్రహోర టైంలో శుక్రవారం రోజు బిర్యానీ ఆకు మీద ఈ విధంగా రాసి ఆ ఆకును అమ్మవారికి చూపిస్తూ అలా మీరు ఒక గంట సేపు ఉండండి. అరగంట సేపు కానీ గంట సేపు కానీ మనం ప్రేయర్ చేసుకొని ఆ తర్వాత ఆ ఆకుని కాల్చివేయాలి. అంతే, ఒక ఐదు నిమిషాల్లోనే మీకు చాలా చక్కటి అద్భుతాలు అనేవి జరగటము అనేవి స్టార్ట్ అవుతాయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎన్నో మిరాకిల్స్ జరగాలి అంటే ఈ చిన్న పరిహారం కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. చాలా తేలిగ్గా ఉండే ఈ పరిహారాలు చాలామంది జీవితాల్లో చక్కటి శుభ ఫలితాలను నింపుతున్నాయి అనడంలో సందేహం లేదండి. మనకి ఎన్నో రకాల బాధలు కష్టాలు ఉంటుంటాయి, ఎన్నో రకాల వ్యయ ప్రయాసాలు కూడా కలుగుతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా తట్టుకొని మనం నిలబడి ముందడుగు వేయాలి అంటే మీరు చేయవలసిందల్లా శుక్రవారం రోజు శుక్రహోర టైంలో ఒక బిర్యానీ ఆకు కావాలి. అంతకన్నా ముందుగా మనము పసుపు తీసుకొని ఆ పసుపుని మనము మంచి రోజ్ వాటర్తో కలిపి రెండు చేతుల్లో, రెండు మన అరచేతుల్లో కూడా మనము స్వస్తిక్ గుర్తు కానీ ఓం గుర్తు కానీ రాసుకోండి. రాసుకొని అమ్మవారి దగ్గర కూర్చోండి. అమ్మవారికి మన రెండు చేతులతో నమస్కారమైనా చేయవచ్చు, లేదా అమ్మవారికి ఆ రెండు చేతులతో ఇలాగ ఎదురుగా చూపిస్తూ ప్రార్థిస్తున్నట్లుగా కూర్చొని మీరు అమ్మవారి మంత్రమైనా సరే, నర్పవి అయినా సరే, లేదా మనము వారాహిదేవి నమః అని అనుకోవచ్చు, లేదా వజ్రఘోషము అనేది చాలా పవర్ఫుల్ మంత్రము కనుక ఆ మంత్రాన్నైనా అనుకుంటూ అమ్మవారికి ముందుగా మనము సంకల్పం చెప్పుకొని ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. ఆ బిర్యానీ ఆకు మీద ఏదే ఏ కలర్ పైన పర్వాలేదండి, బ్లూ అయినా పర్లేదు, గ్రీన్ అయినా పర్వాలేదు, తీసుకొని మీరు ఆ పేపర్ మీద మీ యొక్క కష్టాలన్నీ తొలగిపోవాలి, అలాగే నష్టాలన్నీ పోవాలి, అలాగే ఈవిల్ I అంటే నరదృష్టి నుంచి మనం తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఈ మూడు పదాలు రాయండి. కష్టము లేదా బాధ అని రాయండి, నష్టము లేదా నష్టము అని రాయండి, తర్వాత మీరు నరదృష్టి లేదా ఈవిల్ I, ఈ విధంగా ఈ మూడు పదాలు కష్టము, నష్టము, నరదృష్టి అనే పదాలని ఆ బిర్యానీ ఆకు మీద రాసి ఆ బిర్యానీ ఆకును అమ్మవారి ముందు పెట్టి మీ రెండు చేతుల్లో కూడా మనము పసుపుతో స్వస్తిక్ గుర్తు కానీ ఓం కానీ రాసుకుని అమ్మవారి దగ్గర కూర్చొని ఒక అరగంట సేపు అమ్మవారిని ధ్యానిస్తూ మీ యొక్క కష్టాలు, నష్టాలు, నరదృష్టి, మీరు ఎందుకన్నా ముందుకు వెళ్ళాలి అంటే మీరు పనులు అవ్వకపోతుందంటే దిష్టి ఉన్నట్టే. ఆ నరదృష్టి నుంచి మీరు తప్పించుకోవాలి. అలాగే వ్యాపారంలో సరియైన అభివృద్ధి లేకపోతే నష్టాలు వస్తుంటే ఆ నష్టాలన్నీ పోవాలని, అలాగే మీ జీవితంలో ఉన్న సకల కష్టాలు కూడా తొలగిపోవాలని అమ్మవారిని ఎంతో భక్తితో ఆర్తితో మనము ప్రార్థిస్తూ ప్రార్థించిన తరువాత ఒక అరగంట సేపన్నా ప్రార్థించండి, లేదా ఒక గంట సేపన్నా మీకు ఓపిక ఉంటే కూర్చొని అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించి ప్రార్థించుకున్న తర్వాత ఆ ఆకును తీసుకువెళ్ళి మీరు బయట ఒక క్యాండిల్తో దాన్ని కాల్చివేసేయండి. అంతే. అది కాల్చివేసిన మీకు కొద్ది నిమిషంలోనే మీ జీవితంలో అద్భుతాలు అనేవి జరగటం అనేది స్టార్ట్ అవుతాయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.